ఎన్నో అవమానాలు భరించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్ని అవమానాలను ఎదిరించి ఆ స్థాయిలో ఉంటే, అన్ని సౌకర్యాలు కల్పించినటువంటి మనము, అన్ని పుస్తక సౌకర్యాలతో పాటు అన్ని సౌకర్యాలు ఇచ్చినా కూడా మనం ఎందుకు ఆ స్థాయికి పోతలేము అని ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి మంత్రాలు, మహిమలు, చేతబడి, చిల్లంగి, బాణమతి, దయ్యము, భూతము, అతీంద్రియ శక్తుల నుంచి మనల్ని మనం కాపాడుకుంటూ ఈ సమాజంలో శాస్త్రీయ దృక్పథాన్ని కల్పించాలంటే ప్రతి ఒక్క విద్యార్థి కూడా ప్రశ్నించడం నేర్చుకోవాలి అనే విషయాన్ని మనం తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. నూట యాభై సంవత్సరాల క్రితమే ప్రశ్న యొక్క గొప్పతనాన్ని నార్ల వెంకటేశ్వరరావు అనే కవి రాశారు. ప్రశ్న తోడబుట్టు ప్రణతి జ్ఞానము, ప్రశ్న తోడబుట్టు ప్రాభవము, ప్రశ్న లేని జగతి ప్రశ్నార్థకంబురా నభయం కలబడ్డ నార్ల మాట అని నూట యాభై సంవత్సరాల క్రితమే ప్రశ్న యొక్క గొప్పతనాన్ని నార్ల వెంకటేశ్వరరావు గారు రాశారు. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే ఎన్నో సౌకర్యాలు ప్రభుత్వం కల్పించినా కూడా, చదువుకోవడానికి తల్లిదండ్రులు సమయాన్ని ఇచ్చి మనల్ని ఇక్కడ కూర్చుని పెట్టినా కూడా మన సమయం అంతా హీరో హీరోయిన్ల వైపు ఆలోచించడం, వ్యర్థమైనటువంటి ఆలోచన రహితమైనటువంటి వాటికి సమయాన్ని కేటాయించి విలువైనటువంటి సమయాన్ని, ఉపయోగకరమైనటువంటి సమయాన్ని ఉపయోగించుకోలేము ఉంటలేము. కాబట్టి మనం ఈ స్థాయిలో ఉంటున్నాం మిత్రులారా. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఈ సమాజంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలు నిర్మూలించబడాలంటే అనేక మంది ఇప్పటికి కూడా అమాయక ప్రజలు, మన తాతలు మన తండ్రులు చూసినట్టయితే తాయెత్తులు కట్టుకొని అనేక మూఢనమ్మకాల పేరుతో మాన ధన ప్రాణాలు కోల్పోతున్నటువంటి అవా అవమాననీయమైనటువంటి సమాజంలో మనం బతుకుతా ఉన్నాం. ఎస్, ఒక సైన్స్ చదువుకున్న విద్యార్థిగా తరగతి గదిలో చదువుకున్నటువంటి సైన్స్ యొక్క పాఠాన్ని నిజ జీవితంలో ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందరిలా వస్తున్నాము, అందరిలాగే వింటున్నాము, మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇందాక సార్ చెప్పినట్టుగానే మన మగవాళ్ళు కూడా కాళ్ళకి నల్లదారాలు కట్టుకోవడం, దిష్టి తాకిందని దిష్టి తీసుకోవడం, ఏదైనా రోడ్డు మీద పడేస్తే దాటి వేయడం, ఇంకొకరు అటువైపు వెళ్ళొద్దు అనడం, ఇంకా అశాస్త్రీయమైనటువంటి భావజాలంలోనే బతుకుతున్నాము. సో కాబట్టి ఖచ్చితంగా ప్రశ్నించడం నేర్చుకోవాలి. ఈ మూఢనమ్మకాలు నిర్మూలించినప్పుడే అసలైన అభివృద్ధి భారతదేశంలో జరుగుతా ఉంది. నువ్వు చదువుకున్నావు, ఇంకో నీ కొడుకు చదువుకుంటాడు. గత వంద సంవత్సరాల యాభై సంవత్సరాల నుంచి భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే ఉంది అంటే దానికి ప్రధాన కారణం ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్న మూఢనమ్మకాలనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. సో ఈ మూఢనమ్మకాలను నిర్మూలించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క విద్యార్థి పైన ఉంది. కాబట్టి అందరం కూడా శాస్త్రీయమైనటువంటి సమాజం వైపు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. తరగతి గదిలో నేర్చుకున్నటువంటి సైన్స్ యొక్క పాఠాన్ని నిజ జీవితంలో ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సైన్స్ అంటే తెలియని వాళ్ళకి, చదువు రాని వాళ్ళకి, చదువు లేని వాళ్ళకి సైన్స్ యొక్క ఫలితాలను సామాన్య జనులకి అందించడం కోసం నువ్వు ఈ హాస్టల్కి వచ్చావనే విషయాన్ని కూడా గుర్తుంచుకోవాలి. ఏదో బట్టి పట్టినమా, మార్కులు సంపాదించుకున్నామా, పాస్ అయినామా, ఏదో ఒక చిన్న ఉద్యోగం చాలు వస్తే చాలు అనే ఆ ఇంగితమైనటువంటి అతి చిన్న మెదడు కాదు. ఈ దేశాన్ని, ఈ ప్రపంచాన్ని గడగడలాడించినటువంటి ఒక ఐన్స్టాయిన్కి అయితే ఎంత ఉందో, ఒక శాస్త్రవేత్తకైతే ఎంత ఉందో, ఈ దేశాన్ని పరిపాలించే ప్రధానమంత్రికైనా కూడా, వాళ్ళ ఇంట్లో పనిచేసే బాలరికైనా కూడా మీకు విద్యాబుద్ధులు నేర్పే ఉపాధ్యాయుల ఉపాధ్యాయులకు కూడా, మీకు కూడా, నాకు కూడా, సారు కూడా, అందరికీ కూడా సమానంగా పదమూడు వందల యాభై గ్రాముల మీదనే ఉంటుంది. నీ క్లాసులో ఫస్ట్ వచ్చే వ్యక్తికైనా పదమూడు వందల యాభై గ్రాముల మీదనే ఉంటుంది. అదే క్లాసులో వందకి సున్నా మార్కులు తెచ్చుకునే వాడికైనా కూడా పదమూడు వందల యాభై గ్రాముల మీదనే ఉంటుంది. ఎస్, లోపం ఎక్కడ ఉంది? ఆ మెదడును ఉపయోగించుకునే విధానంలో లోపం ఉంటుంది. సో కాబట్టి ఈ పదమూడు వందల యాభై గ్రాముల మెదడు ఏదైతే ఉందో ఆ మెదడుకి ఈ ఇరవై నాలుగు గంటల సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఉన్నతంగా ఆలోచించాలి. అందుకే అబ్దుల్ కలాం అంటాడు, గొప్పగా కలలు కనండి. నీ చేతిలో డబ్బు లేకపోవచ్చు, నీ దగ్గర విలువైనటువంటి వస్తువులు లేకపోవచ్చు, కానీ అన్నింటినీ సంపాదించేటువంటి పదమూడు వందల యాభై గ్రాముల మెదడు నీ ఆలోచన లేకుండా కుళ్ళిపోతుంది మిత్రులారా. అంత పెద్ద ఐన్స్టీన్కే ఆయన ఆయన మెదడుని పరిశీలిస్తే కేవలం టూ పర్సెంట్ మాత్రమే ఆయన మెదడును ఉపయోగించుకున్నట్టుగా శాస్త్రవేత్తలు తెలియజేస్తా ఉన్నారు. ఏ పదమూడు వందల యాభై గ్రాముల మెదడు ఉంది, నువ్వెందుకు ఆలోచించుకోలేకపోతున్నావు? నీకు కూడా మెదడు ఉంది కదా, ఆ మెదడుకి పదును పెడితే ఎటువంటి డబ్బులు ఖర్చు కావు కదా, ఎందుకు పదును పెట్టుకోలేకపోతున్నామో మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పక్క అమ్మా నాన్న వాళ్ళు ఎంతో ఎండలో మాడి మసైపోయి కూడా నా కొడుకు పలానా హాస్టల్లో చదువుకుంటున్నారు అని మీ ముఖాలను చూసుకొని అక్కడ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ముళ్ళు గుచ్చినా, కాలుకు పాము కుట్టినా, తేలు కుట్టినా, ఇటువంటి ఎండ నిన్న మొన్న ఎండ చూసినట్టయితే నలభై ఎనిమిది యాభై డిగ్రీల దాకా ఎండ కొట్టినా కూడా ఎండలో మాడి మసైపోతూ కూడా మిమ్మల్ని ఇక్కడ స్వేచ్ఛగా సంతోషంగా చదువుకోవడానికి విస్తృతమైనటువంటి సమయాన్ని కల్పిస్తున్నారు. అంటే మీ అమ్మ నాన్న వాళ్ళు కంటున్న కలల్ని ఎందుకు నువ్వు నిజం చేసుకోలేకపోతున్నావు? టైంపాస్ కోసం, సినిమాల కోసం, వేస్ట్ ముచ్చట్ల కోసం కాదు. ప్రతి ఒక్క రోజు కూడా ఎండలో మాడిపోతున్నటువంటి మీ అమ్మ నాన్న వాళ్ళు కంటున్న కలల్ని, ఎండలో మాడిపోయి కష్టపడుతున్నటువంటి వాళ్ళ కష్టాన్ని నిరంతరం నువ్వు గుర్తు చేసుకొని వారు ఎందుకోసమైతే మిమ్మల్ని పంపించారో, వారు ఏది సాధించాలనైతే మీరు ఈ హాస్టల్కి వచ్చారో, వారు కంటున్న కలలు ఏవైతే ఉన్నాయో వాటిని సంపాదించుకోవడం కోసం నీ దగ్గర ఉన్నటువంటి ఏకైక ఆయుధం పదమూడు వందల యాభై గ్రాముల మెదడు. దానికి పదును పెట్టి విస్తృతంగా ఆలోచించి గొప్పగా కలలు కని ఆ గొప్ప కలల్ని సాధించుకోవడం కోసం నిర్విరామంగా కృషి చేస్తారని పదే పదే తెలియజేస్తూ అందరూ కూడా అమ్మా నాన్న వాళ్ళ మాటల్ని వింటూ వారి ఆశయ సాధన కోసం నిరంతరం శ్రమించాలని పిలుపునిస్తూ ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.